లేఖనములు నెరవేర్చబడడానికి కొన్ని కలుగుతాయి. వాటిని మనం ఏం చేయాలి? అనుభవించాలి. చెప్పండి, ఏం చేయాలి? అమ్మో నాకు శ్రమలు రాకూడదు యేసయ్యా, నాకు శ్రమలు రాకుండా చేయ, నేను నిన్ను నమ్ముకున్నా కదా, నీ మందిరానికి వస్తున్నా కదా, రక్షణ పొందాను కదా, నాకు అసలు శ్రమలే రాకూడదు. స్వార్థపూరితమైన భక్తి నీది. ఏ భక్తి అయిద్ది? స్వార్థపూరితమైన భక్తి అయిద్ది. అయ్యా, ఎలాంటి శ్రమల్లోనైనా నీవు నన్ను విడిచిపెట్టనన్నావు. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో కీర్తన అక్కడ అంటాడు కదా, పద్నాలుగు పదిహేనవ ఆ వచనాల్లో చరణాల్లో మనం చూసినట్లయితే, శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి గొప్ప చేసేదను. హల్లెలూయా. శ్రమలు రావని చెప్పటల్లా. నిజ క్రైస్తవుడికి శ్రమలు రావా? వస్తాయి, వస్తాయి. ఎంతో భక్తిగా జీవిస్తున్నా శ్రమలు రావా? వస్తాయి. ఆ శ్రమలలో ప్రభు మనల్ని వదిలిపెట్టడంట. శ్రమల్లో ప్రభు మనకి తోడై ఉంటాడు.